చేయాలంట ఎవరా పాపా
ఎవరైపా? ఏమండి
రా పదం నా గాడిలో
నీ గాడిలోనా?
వస్తావా?
నేను అట్లా రానప్పా.
ఎక్సల్లో పోదాం.
ఎక్కడికండి?
ఎక్కడికి? చెల్లూరు కొండలేకే పదమా?
పదైతే పదా.
ఆహా, ఏ సింపుల్ జుట్టు దాన్ని జవలరికల చిన్నదాన్ని చేతులు లెక్క పెట్టదు ఉంగురాళ్ళ మెట్టదాన్ని నీ వటటి రెండాడ పిల్ల కాదు బాబు.
అది మామ పల్సర్ బైక్ మీద రాను మామ.
ఏ కలేజు టైములోన కన్ను కొట్టి పిలిచినాక నువ్వు రాను బాబు, కన్ను ఎర్ర చేసినావే. నీ వటాటి రెండాడ పిల్ల కాదు బాబు, పల్సరు బైక్ మీద రాను. ఏ పంచమామిడి తోటకాడ కన్ను కొట్టి సేకనేత్త మల్లె పూల తీసి చెయ్యి బట్టి లాగినావురా.
ఓహో,
నీ వటాటి రెండాడ పిల్ల కాదు బాబు, పల్సరు బైక్ మీద.
ఏ
పాపా
ఆయన పాటుపడి నా కొడుకులంతా అంతే కనుక ముందు.
ఏ అర్థం తన్నదా?
ఏమి
ఏ బాగున్నాయి పెట్టుకున్నా
లే, నాకు ఉండేది ఒకటే.
మాకు అంతే.
ఏంటి? ఏ పాపా
ఏమండి
బాగుండే ఏమరా?
నాకు తెలుసులే, ఇందాక పూలారు ఇప్పుడు
మా మా ఎన్నరా?
సంతవాళ్ళకి కష్టపడి ముండా ఉంటుంది, నీకు రూపాయలు వేయలే కదరా.
అన్న అన్న అంటే ఏడేస్తాడు చూడు, నాకి నువ్వు వేసుకో. పాపా ఎవరు పాప మీదే?
ఏ బాబు మా ఊరండి. మా ఊరా?
అవును పాపా, మీ ఊరు.
అబ్బా
మా అమ్మ సచ్చిగా సేపు ఇడిచింది ఇది, మా అమ్మ సచ్చికి సెవెన్కి వచ్చిందమ్మ ఇది. మంచి కుర్రని ఎత్తుకొచ్చి దీన్ని సెవెన్ ఎక్కియండి. నా స్వామి ఎడమ చేతులకు పేపర్ వేసుకొని లే, ఆడోళ్ళు అన్నాక అద్దు పొద్దులో ఉండాల, అద్దు పొద్దులో మగోడు పుష్ప అవత్త
నువ్వు అంతే. ఓ ఇక్కడ కూడా అంటే పుష్పరాణి.
నువ్వు రాని నా ఎంత బాగుండవో నీ రాని. ఏ పాపా, మీది ఎవరు పాపా?
ఏమండి మా ఊరండి. మా ఊళ్ళో మా ఊరు పేరు అడిగినారనుకో.
నిజంగా దీన్ని గెజ్జి పట్టిందమ్మా, మామూలు గెజ్జి కాదా?
ఏ మా
లే, మా అమ్మ సచ్చిగా మగోళ్ళు ఉన్నారు ఇతనా, మళ్ళా కుర్చీని మడత పెట్టి
యాభై కూర్చోమని
నేను ఇల్లు చూస్తాను. నిమ్మకాయల పల్ల ఒక మీసాలు పుట్టిన మగవాడు ఉన్నాడా?
అగ్గమ్మ స్పెక్స్ వేసుకొని ఉన్నాడా మనగాడ?
ఆ మా ముత్తాత.
ఎవరా?
ఎవరు
ఆ
కాదు, అయిపో వయసులో ఉన్నప్పుడు ఏం చేస్తాను నీకు?
ఓ వయసులో ఉన్నప్పుడు నాకు నో రోజుకు నాలుగు సార్లు చేస్తాండే.
నాలుగు సార్లు ఏంది ఏం చేస్తాను?
ఏంది ఫోన్ అండి.
పోనా నేను
నువ్వు ఎప్ప ఎక్కడో వెళ్ళిపోయినాడు.
నేను ఎక్కడో వెళ్ళిపోయిండే. నాలుగు సార్లు అనేప్పటికీ నాకు నాకు డౌట్ వచ్చేసి, పాపా మీది ఎవరంటే
ఏమని? మా ఊరా చెప్పేస్తాండి, చెప్పేస్తాండి.
చెప్పు. నీ షడా వెతుకొని వస్తాను ఇవిడ. చెప్పు అంటే చెప్పు.
అంటే మా ఊరు పేరు చెప్తా చెప్తా అండి, చెప్పేస్తాండి.
ఏం పేరు చెప్పు. నీ బూడ్స్ చెప్పు. అయ్యో చెప్పమ్మా నువ్వు, నాకే అట్లే
కూడా అదే రోగం వచ్చి
అబ్బా, ఇంకోసారి ఈ ఆట ఏందో బాగుంది.
చెప్పు నువ్వు. ఇది ఈ కోడి పదకలకు వచ్చిందమ్మా.
ఇంట్లో పది గుడ్లు పెట్టే వచ్చిందా, పొద్దున్న పోయి పొదుగుతా.
కోడిగుడ్డు ఉండదు లేదా చూడాలా, చెక్ చేస్తా. వద్దులే వద్దులే స్వామి. ఎవరు పాప మీదే?
మా ఊరండి, మా ఊరు ఆహా గుత్తి బళ్ళారి దేశం కులం మీద బాబు, కులం మీద
అవును పాపా. ఆహా,
గుత్తి బళ్ళారి దేశం కువలం మీద బాబు కసురం మీద.
గుత్తి బళ్ళారి దేశం కులం మీద బాబు.
ఆ గుత్తి బళ్ళారి దేశం కువలం మీద బాబు కసురం మీద.
అవునా?
గుత్తి బళ్ళారి దేశ, గుత్తి బళ్ళారి దేశ, బళ్ళారి దేశ, బళ్ళారి దేశ.
పడిపోయి స్టాండ్ మీద పడిపో, నీ గుట్టలో పెట్టుకో అది కూడా మళ్ళా. రాయపో. ఏ పక్క పడ
పాపం నేను యూట్యూబ్ చేసుకోవాలంట పక్క ఒప్ప స్వామి.
వాని మగా వేసాకే నా మధ్య కూడా నేను తీసేదే.
సానల్లే నాదే.
ఛానల్ నీదే.
హాయ్,
ఏం?
ఏందే అప్పుడు స్విచ్ ఆఫ్ అయిపోయి పదేళ్ళు అయినేమో.
బాగా కూర్చోబెద్దప్పా. పాపా ఎవరంటే మీది?
ఏమండి గుత్తి చూడండి, ఆంధ్రాలో గుంతకల్ల దగ్గర గుత్తండి మాది.
ఆంధ్రాలో గుంతకళ్ళ దగ్గర. మీదే ఆంధ్రాలో గుంతకళ్ళ దగ్గర
ఆంధ్రాలో గుంతకల్ల దగ్గర గుత్తి.
గట్టి. రే యానా కొడుకు మీరు పేరు పెట్టి నా కొడుకు, యా యానా కొడుకు మీరు పేరు పెట్టి నా కొడుకు మీది
మాది గుత్తండి.
నాకు హీరో రెస్పెక్ట్.
మా కన్నోళ్ళు సొప్ప కలకన్నులు రా మీకు.
మా ఊరు పేరు పెట్టి దాఖలోడే.
ఏమరు పంగ నీకా?
ఏ మా ఊరు చూసివా?
ఏ ఊరు?
నిమ్మకాయల పల్లి ఎట్లుంచడా?
మాది గుత్తి.
గుత్తే గు గుత్తే గుత్త గుత్తే అయ్య పప్పు గుత్తి అని పెట్టుకోవాల్సిందే పేరు.
ఆ తి గుత్తి గుత్తి మాది గుత్తి.
ఏందో ఉత్తకెత్త ఉత్తకు. మా ఊరు తెలుసా?
ఏ ఊరు?
మీది ఎవరు?
మాది గుత్తండి.
మాది గుత్తే. కావాలంటే చూసుకున్నాం కదా ఆధార్ కార్డు.
ఏందే అట్లాంటివా? నువ్వు అట్లా నాలుకో
అయ్యో యారా
అట్లా మనకి ఏమన్నా ఏంటా?
కావాలి. ఏ పాపా, మీ ఊరు ఎవరు గుర్తు మీది?
చూడండి, మాది గుత్తి పక్కన గుంత అండి.
అయితే
గుత్తి పక్కన గుంత.
నేను అప్పుడే అనుకుంటా మా మగవాళ్ళందరిది గుర్తు అయినప్పుడు నీది గుంత ఏంటిది.
ఏమని? చూడండి, మీది మా గుంత పక్కన గుత్తే గనక మీరు ఎట్లాంటి మగోళ్ళైనా సరే, ఆఖరికి నువ్వైనా మీ అప్పైనా ఎవరైనా అంతే, నా గుంతల దూరి నీ గుర్తులు ఇవ్వాల్సిందే.
దూరం
నా గుంతల దూరి గుర్తులే గోలరా.
ఎట్లా వాళ్ళైనా
ఎట్లా మగోడైనా అంతే, ఆఖరికి ఈ అప్పైనా అంతే.
లారీలు బస్సులు ఆయప్ప లారీలు
ఆహా, లారీలైనా ఇది విమాన కంపెనీ ఎయిర్పోర్ట్నైనా
ఎయిర్పోర్ట్ మోస్ట్లీ విమానం ఎయిర్పోర్ట్ ఆడేనే ఉండేది.
అక్కడ ఇది ఉంది ఆర్చి మహాద్వారం. ఆ ద్వారం కింద దూరి మీరు ఎట్లా మగోళ్ళైనా నా గుంతల దూరి గుర్తులే గోళ్ళ.
ఆ గేట్ ఆ గేట్ ఎత్తాలంటే ఎంత కట్టాలి మీకు?
మీరండి ఏమో మీకు ఒకవేళ సర్దుకోవచ్చు. ముసలోళ్ళకైతే పది రూపాయలండి, అంకులకైతే ఐదు రూపాయలు, మీ అప్పుకి నీకైతే ఫ్రీ.
టోల్ గేట్ రా, టోల్ గేట్.
పాపా అంటే మీ ఊరు పేరు బాగుంది, నీ పేరు ఏం పేరు?
ఏమండి? నా పేరా? అబ్బో,
ఏమి నీ ముందుకా?
మా అమ్మ సచ్చుగా దీనికి సెల్ఫీ
నా పేరు ఎవరన్నా అడిగితే
లే కమ్మినే పట్టుకో. అయింది నీకే గెజ్జికి చని పట్టిన నీకేమన్నా మెంట్లా?
నా పేరు అట్లా మగోళ్ళు ఆటో డ్రైవర్ బాగా అడుగుతాడు నా పేరు.
ఎవరు మనోజుడే?
ఆహా,
ఇంకెవరా? మనోజని ఆడున్నాడు. మనోజా రా చెప్తాడంటరా.
చూడండి, మా ఊరులో చిన్నోళ్ళు పెద్దోళ్ళు ముసలోళ్ళు తాతగారు అవ్వగారు అంకులు ఆంటీలు అంతా కలిసి నాకు పెద్దగా పెట్టారండి.
మీ ఊరు అంతమంది పెట్టరా? అంతమంది ఏంది పేరు పెట్టరే?
పెట్టారండి నాకు పేరు.
ఏం పేరు పెట్టినారు?
నా పేరండి, నా పేరు ఇగోండి మాలతి.
నీ పేరు? లే చూసుకుందన్నా.
ఎలా?
నాకు ఉండేది ఒకటే మిషన్,
ఓ అదే దిక్కాలి ఎప్పుడో పుచ్చిపోయింది అది.
ఫిల్టర్ మిషన్ అదే. నీ
అది ఏం ఉండకపోయినా అంతే, అది అట్లే తిరిగిపోలే.
ఏ నీ పేరు ఏం పేరు?
అది ఉండకపోయినా కూడా అది అట్లే అది అట్లే తిరిగిపోలే.
లే వద్దు పాపా.
ఎలా?
పాపా
ఏమండి
నీ పేరు ఏం పేరంట?
నా పేరండి? నా పేరా ఇదిగో బాబు, ఇదిగో అండి, ఇదిగో నా పేరు ఏమంటే
నీ పేరు?
తక్కువ.
నా పేరు తెలుసా?
నీ పేరండి?
టిక్కు. నీ పేరు టక్కు, నా పేరు టిక్కు. నీ పేరు టక్కు, నా పేరు టిక్కు. టక్కు టిక్కు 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 టక్కు.
ఏ ఏ కళంకి, నా పేరు అది కాదు అన్నయ్య, టిక్ ఎక్కడ ఉందా?
ఏ ఏ బైరీ చెప్పు బాబా.
ఎవరు పేరు?
ఏ బాబా, నీకు కాను పేరు వస్తుందా?
నా పేరు ఏంటంటే ఇదిగో బాబు, ఇదిగో
ఏం పేరు బాబా? నీ పేరు అప్పల రాసుందరి.
అట్లా సుందరి ఇట్లా సుందరి అంటారండి.
నా పేరు తెలుసా?
ఏ పేరు?
కాడమాన్సే దీన్ని కప్పలేక్షే, కాడమాన్సే దీన్ని కప్పలేక్షే.
ఎవరు నేను చెప్పించినాడా?
యాలరా కాడమాన్సే దీన్ని కప్పలేక్షే.
ఏది తప్పు చెప్ప? లే, అట్లా కాదు ఉండేదా. కాడ మాన్సాయి కప్పల కసాయి.
మూడు వేలు మాటల మిషన్ సై.
అట్లా కాదురా, నేను చెప్పిన తర్వాత చెప్పు.
ఎట్లా చెప్పు.
కాడ మాన్సాయి కప్పల కసాయి.
కోడి పుంజులు సై.
అన్నయ్య
అన్నయ్య అంట అన్నయ్య.
పాపా ఎవరు పాప మీది?
మా ఊరండి, మా ఊరు పేరు.
ఆ పాప నువ్వు చేసే పని పాటలు తెలుసు పాప.
ఓహో ఆహా, అట్లా సుందరగిరి పట్ల మెల్లేకి సుందర దాదవాలి ఒరే మంత్రసాలమ్మ
ఆహా
సుందరగిరి పట్నమేలేతే మంతరసానమను, నేను మంతరసానమను.
లోన గర్భవతి కానుపు చేసేది ఒరే మంత్రసాలమ్మ.
ఐదు నెలల గర్భవతులకు కానుపు చేసేటి నేను మంతరసానమను.
ఒరే ఐదులలోన గర్భవతి కానుపు చేసేది ఒరే మంత్రసాలమ్మ.
తొమ్మిది నెలల గర్భవతులకు కానుపు చేసేటి నేను మంతరసానమను.
ఒరే తొమ్మిది నెలలు గర్భవతి కానుపు చేసేది ఒరే మంత్ర.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ ఆ శ్రీరామ రామ.
ఏమండి, నెలారు నెల కాటి వరకు తొమ్మిది నెలల వరకు కానుపు చేసే మంత్రసాని అంటారు బాబు.
ఆహా పాప, మా కొండమ్మని పిలుచుకాస్త కానుపు చేస్తావా?
ఎక్కడుంది మీ కొండమ్మ?
ఆ దానిమాడలా ఉందమ్మా, పిలుచుకాస్తం చేస్తావా?
సరే బాబు.
అలాగే పాప.
ఆహా, వాన కాదు వాన కాదు వరద రాజా, పూల వాన కోరియాలి. వర.